రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మిరప తోటలో వచ్చేటువంటి ప్రధాన సమస్య రైతులకి పూత పిందె రా పూత రాలడం, పిందె రాలడం గురించి కూడా మనం పూత రాలడం, పిందె గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా రైతులు ఎక్కువగా ఆలోచించేది ఏంటంటే పూత ఎక్కువ రాలుతా ఉంది, పిందె సైజు రావడం లేదు అని చెప్పేసి కూడా ఎక్కువ రైతులు ఆలోచిస్తూ ఉంటారు. దానికి మనం ఏం చేయాలి అంటే సరైన కొన్ని పోషక యాజమాన్య పద్ధతులు మనం పాటించినట్లయితే ఈ యొక్క పూత మరియు పిందె ఉధృతి కూడా మనం రాలకుండా కాయ సైజు వచ్చేదానికి కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే పూత రాలుతూ ఉంది అంటే ఇంకొకటి ఒకటి వచ్చేసి న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వల్ల కూడా రాలుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు త్రిప్స్ కానీ లేకుంటే నల్లి నల్లి ఎఫెక్ట్ కూడా అవుతూ ఉంటుంది. అట్లాంటి సమస్య వచ్చినప్పుడు కూడా పూత రాలుతూ ఉంటుంది. దాన్ని మనము ఏ ఏది అనేది ఫస్ట్ గుర్తించి నిర్ధారించుకున్న తర్వాత మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది తీసుకోవాలి. ముఖ్యంగా మనకు రైతుల్లో ప్రధానంగా పూత వచ్చేసి మనకు రాలుతూ ఉందని అని చెప్తున్నారు. ఈ పూత రాలకుండా ఉండాలి అంటే మెయిన్గా మనకు పదమూడు సున్నా నలభై ఐదు అని చెప్పేసి ఒక ఎరువు, నీటిలో కరిగేటువంటి ఎరువు అనేది మనకు స్ప్రేయింగ్ రూపంలో స్ప్రే చేసుకోవచ్చు. అది పదమూడు సున్నా నలభై ఐదు అనేది ఒక కేజీ ఒక ఎకరాకు మనము స్ప్రే చేసుకోవాలి. దాంతో పాటుగా బోరాన్ అనేది కూడా మనం స్ప్రే చేసుకోవాలి. ఇది బోరాన్ అనేది ఏంటంటే సూక్ష్మ పోషకం, తక్కువ మోతాదులో అది మొక్కకు అవసరం. అది తక్కువ మోతాదులో అవసరం కదా, అది వాడుకుంటే ఏం లేని నిర్లక్ష్యం చేయొద్దండి. తక్కువ మోతాదులో అయినా కానీ అది అవసరం ఖచ్చితంగా. అది అది వాడితే పూత రాలదు, పిందె రాలదు. ఒకవేళ పిందె వచ్చిన తర్వాత కాయ అది సైజు రాలేదనేటువంటి ఇబ్బంది ఉండదు, కాయ సైజు కూడా వస్తుంది. అదేవిధంగా మనకు నాణ్యత కూడా కాయ బాగా ఉండి మార్కెట్లో మంచి వాల్యూ పోయే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు ఈ కాయ ఈ పూత ఉంది కదా, ఈ పూత రాల మనకు రాలే ఛాన్స్ అనేది మనకు ఇవ్వదు అనమాట ఈ బోరాన్ స్ప్రే చేసినప్పుడు. ఈ కాయ కూడా మనకు రాలకుండా కాయ ఉండేదానికంటే కూడా కొంచెం బాగా మంచిగా నాణ్యత వచ్చి మనం బోరాన్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల కాయ, దాంతోపాటు మనం మల్టీకే అని అంటాం కదా, పదమూడు సున్నా నలభై ఐదు, అవి రెండు వాడడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్నటువంటి మల్టీకేలో పొటాష్ అనేది అవి ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. ఆ పొటాష్ ఏం చేస్తుందంటే మొక్కకు మంచి ఎనర్జీ ఇచ్చి బూస్టింగ్, కాయకు ఒక నాణ్యత తీసుకొస్తుంది. ఆ కాయకు నాణ్యతతో పాటు ఏదన్నా పెస్ట్ డిసీజ్ వచ్చినా కానీ మొక్కకు కానీ కాయకు కానీ అది ఎదుర్కొనేటువంటి యొక్క సామర్థ్యం అనేది పొటాస్ అనేది కల్పించడం జరుగుతుంది. అందువల్ల మనం ఈ పూత పిందె దశలో ఎక్కువ మనము పొటాస్ ఉండేటువంటి ఎరువులు అయినటువంటి మల్టీకే అని, దాని మరో పేరు వచ్చేసి పదమూడు సున్నా నలభై ఐదు అంటారు. అది ఎకరాకు వచ్చేసి ఒక కేజీ స్ప్రే రూపంలో చేసుకున్న, డ్రిప్ ఉంటే డ్రిప్పులో వదులుకున్న, ఆ, సరిపోతుంది. అదేవిధంగా బోరాన్ అనేది మనకు అది సూక్ష్మ పోషకం మీకు ఇంతకుముందే చెప్పడం జరిగింది. కాలు కేజీ రెండు వందల యాభై గ్రాములు ఆ మల్టీకేతో కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. మనం మందులు వాడుకుంటూ ఉంటే టైం ఇన్ టైంలో ఆ మందులతో పాటు కూడా వీటిని కలిపేసి స్ప్రే చేసుకోవచ్చు. ఈ ర- ఈ రెండు మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పూత రాలదు. పూత ఒకవేళ రాలకుండా ఉన్న ఆ, పూత తర్వాత పిందె పడిన తర్వాత పిందె రాలదు, పిందె సైజు వస్తుంది, కాయ నాణ్యత వస్తుంది, మార్కెట్లో వాల్యూ ఉంటుంది. మన కాయలు చూసిన వెంటనే మార్కెట్లో వ్యాపారస్తులు కూడా ముందుకొచ్చి మనకు మంచి గిరాకీ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు ఈ విషయం గురించి అందరికీ తెలియజేయడానికి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.